Welcome to TG24TV. నేను మీ సుమలత. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లోని మంత్రి పొన్నం ప్రభాకర్ తమ ఓటు హక్కును కుటుంబ సభ్యులతో కలిసి వినియోగించుకున్నారు. అంతకుముందు హుస్నాబాద్ ఆర్టీసీ బస్ స్టేషన్ నుండి బస్సులో ప్రయాణించి స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద దిగిన అనంతరం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో తమ కుటుంబ సభ్యులతో ఓటు హక్కు వినియోగించుకున్నారు.
అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఒక బాధ్యత గల పౌరుడిగా ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలన్నారు. ప్రజాస్వామ్యం రక్షించబడాలంటే మతతత్వానికి, కులతత్వానికి, ఇతరత్ర ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
716, 716. వీరనారాయణ భట్టు. 5 శ్రీనివాస్, రాధాసు శ్రీనివాస్, 7. 327.
ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి నా ఓటు హక్కు వినియోగించుకున్నాను. ఈ సందర్భంగా ఒక బాధ్యత గల పౌరుడిగా ప్రజలందరూ తప్పకుండా విధిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుతా ఉన్నాం. ప్రజాస్వామ్యం రక్షించబడాలంటే మతతత్వానికో, ప్రాంతీయతత్వానికో, కులతత్వానికో లేకపోతే ఇతరత్ర ప్రలోభాలకు లొంగకుండా స్వేచ్ఛగా, పూర్తిగా స్వేచ్ఛగా మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాం. తప్పకుండా ప్రజాస్వామ్యం నిలవాలంటే కాబట్టి తప్పకుండా ప్రతి పౌరుడు విధిగా ఎన్ని పనులున్నా, ఎన్ని బాధ్యతలున్నా ఈ ప్రధానమైనటువంటి ఓటు వేసే బాధ్యతను మరవద్దు. ఇది మన హక్కు, ఇది మన గొంతు, మన స్వరం అని ఎన్నికల కమిషన్ చెప్తున్నట్టుగా అందరూ దయచేసి ఓటు హక్కుగా వినియోగించుకోవాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.